నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. మాకు ఏమీ చదువు లేదు, మేము ఏమీ చేయలేము, మేము ఉండి కూడా వేస్ట్ అనుకున్న వాళ్ళు కూడా చాలా ఉద్యోగ అవకాశాలు అనేవి వాళ్ళకు ఉన్నాయి. అసలు ఎలాంటి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, వాళ్ళు చేయగలిగే పనులేంటి, ఇవన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు Rammohan Namile, retired chief manager of Indian Bank and guest faculty కూడా. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello sir. Sir,
నమస్తే అమ్మా.
మనకి నిరక్షరాస్యులకి కూడా మనకి ఇప్పుడు జాబ్స్ అనేవి ఆపర్చునిటీస్ ఉన్నాయి అంటున్నారు.
ఉమ్, ఉమ్,
సో ఎలాంటి ఆపర్చునిటీస్ అవి?
ఉమ్. ఒకటి, we should know what is a job. మనకి జాబ్ అని ఒక పదం ఉంది, ఎంప్లాయ్మెంటు అని ఒక పదం ఉంది. దానికి దేనికి తేడా ఏంటి? ఈ రెండు కాకుండా ఈ రెండు they fall under a category called earning. ఎర్నింగ్లో job, employment. ఎంప్లాయ్మెంట్లో కూడా మళ్ళీ రెండు రకాలు. Paid employee, working for someone, you are being paid. Self employed, వాళ్ళంతట వాళ్ళే they run some business, small or big, and they earn.
okay.
అల్టిమేట్గా డబ్బు సంపాదన అనేది మనిషికి ముఖ్యము. ఎన్నవ ఏట నుంచి ఇది ముఖ్యము అనేది అనదర్ పాయింట్. తల్లిదండ్రులు పిల్లల్ని కన్నందుకు పిల్లల్ని ప్రయోజకులుగా చేసే బాధ్యత తల్లిదండ్రులది.
అవును.
మరి ఎంతమంది తల్లిదండ్రులు ఆ బాధ్యత సరిగా నిర్వర్తిస్తున్నారు మన భారతదేశ సమాజంలో అనేది ఇంకొక అంశము. That is a debatable points. నా ఎక్స్పీరియన్స్లో నేను గమనించినంతవరకు మన దేశంలో కావలసినంత నెగిటివ్లీ కావలసినంత ఇర్రెస్పాన్సిబుల్ పేరెంట్హుడ్ ఉంది.
ఓకే.
పిల్లల్ని కంటారు కానీ పిల్లలను సరిగా ప్రయోజకులుగా తీర్చిదిద్దలేకపోతారు. ఏ మనిషికైనా కూడా కొన్ని జెనెటిక్గా వచ్చే సంస్కారాలు కొన్ని ఉంటాయి. తల్లిదండ్రుల నుంచి డైరెక్ట్గా రావచ్చు, లేకపోతే వాళ్ళ పూర్వీకుల నుంచి. You can trace it back to any levels. మామూలుగా మనము 7 తరాల నుంచి జీన్స్ వస్తుంటాయనేసి జీన్స్ జంప్ అని అంటాము. అంటే మన ముత్తాతది రావచ్చు, తాతది తండ్రిది రాకపోవచ్చు, తల్లిదండ్రులు రాకపోవచ్చు. That's is a genes jump. ఇది పార్ట్ ఏ. పార్ట్ బి, మనం పెరుగుతున్న క్రమంలో మనం చదివిన పుస్తకాలు కానీ మనం చేసిన స్నేహాల వల్ల కానీ that is an acquired knowledge or acquired samskaras. జన్మతః వచ్చేటివి కొన్ని, అవి ఈ రెండిటి మేళవింపుతోని కాంబినేషన్లో మనిషి అనేది ప్రోగ్రెస్ చేస్తుంటాడు. ఇప్పుడు మనకి ప్రస్తుతాంశము ఈ టాపిక్లో ఏమిటంటే, ఏమీ చదువుకోలేదు ఫర్ what ever reason, ఇల్లిటరేట్ అనొచ్చు. మనం తెలుగులో నిరక్షరాస్యులు అంటారు. అంటే అర్థం ఏంటి?
అవును.
ఇప్పుడు థంబ్ ఇంప్రెషన్ వేసేవాళ్ళు చాలామంది తగ్గి ఉంటారు, అయినా కూడా ఉండి ఉంటారు. ఏ దేశంలో అయినా కూడా, అంటే మనం మన భారతదేశంకి అనుసరించి మాట్లాడుతున్నాము, rural urban, rural urban divide అని కూడా అంటాం మనము. ఒకప్పుడు అర్బన్స్ అనేది లేదు. కొన్ని వేల మిలీనియమ్స్ బ్యాక్ వెళ్తే అన్ని విలేజెస్, చిన్న విలేజు, పెద్ద విలేజు. నా ఎరుకలో ఎర్లీ 1960s నుంచి I have seen Hyderabad. Hyderabad population 10 లక్షలు ఉండే. It was a big village. Now it's a, I mean, city status that it's one of the prime metros across India. నేను ఈ పాయింట్ ఎందుకుంటున్నానంటే, రూరల్లో ఉండేటువంటి ఉపాధి అవకాశాలు వేరు, అర్బన్లో ఉండేవి వేరు. అర్బన్లో కొంచెం ఎక్కువ ఉంటాయి, కాన్సన్ట్రేటెడ్. అంటే పండ్లతో నిండిన చెట్టులాగా అర్బన్, ఏదో ఒక పని దొరుకుతుంది.
అవును.
కేఎం కామ్, హిందీలో కామ్ అంటే పని. నేను కామ్ అంటే ఏకేఎం అడ్డ మీద కూలి, ఏఎంకే అడ్డ మీద కూలి అనేసి నేను సమాజంలో ని గమనించడానికి నేను ఓలా క్యాబ్స్లో కానీ ఆటోస్లో కానీ ఒక్కొక్కసారి టూ వీలర్ ఓలాలో కానీ వెళ్తున్నప్పుడు I will be interacting with the chauffeurs, with the drivers. అంటే వాళ్ళ సామాజిక పరిస్థితి ఏంది అని తెలుసుకోవడానికి. కొంతమందికి వాళ్ళ ప్రైమ్ ఇన్కమ్ మీద వచ్చే ఇన్కమ్ సరిపోదు.
అవును.
వాళ్ళ మోటార్ బైక్ ఒకటి సొంతంది ఉంటే ర్యాపిడోలోనో ఓలాలోనో పెట్టి they earn part time income. Early morning ఒక 2 అవర్స్, మళ్ళీ ఆఫీస్ అయిన తర్వాత 2 అవర్స్. అంటే how the people are struggling in a fair way, in a legally acceptable way. Of course their service conditions may permit it or should be silent on it. చేయకూడదు అని లేకపోతే చాలు. ఒమిషన్ కమిషన్ ఫామ్లో ఎక్స్ప్రెస్గా మీరేమి ఇది 5 అయిన తర్వాత వేరేది ఇట్లా చేయడానికి లేదు అంటే చేయకూడదు, లేదా పర్మిషన్ తీసుకొని చేసే అవకాశం ఉంటే that also we can do. That is one thing. నేను బస్సులో వెళ్తుంటే, I stay in Gachibowli area, Gachibowli నుంచి మెహదీపట్నం వెళ్తుంటే అలాంటి స్పాట్స్ చాలా ఉన్నాయి. టోలీ చౌకీ దగ్గర ప్రొద్దున మేస్త్రీలంతా అక్కడ ఉంటారు.
అవును.
కూలీలు కూడా లేబర్ క్లాస్ అక్కడ they absent అవుతారు. సో ఈ మేస్త్రీలు they pick up, వాళ్ళకి అవసరం ఉన్న కూలీల్ని they will pick it up. These are all illiterate. వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను, ఇల్లిటరేట్ క్లాస్. జాబ్ అన్న పదం వాడాము. పీస్ జాబ్ వర్క్ అని ఒక పదం ఉంది మనకి. పీస్ వర్క్ అని కూడా ఒకటి ఉంది. పీస్ అంటే పీస్ ఆఫ్ వర్క్. అంటే ఏదైనా ఒక యూనిట్ మనం కొలగొడితే ఈ పని, ఫర్ ఎగ్జాంపుల్ బీడీ చుడుతుంటారు ఈ ఆదిలాబాద్ నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో బీడీ కార్మికులు, వాళ్ళు ఇంటి నుంచే పని చేస్తారు ఒక ఎట్ టైమ్స్, లేదా ఒక పర్టికులర్ పాయింట్కి వెళ్ళి కూడా చేయొచ్చు.
బీడీ కార్మికులు.
వాళ్ళు ఎక్కడ చేశారనేది పాయింట్ కాదు, directly proportional to the work. మనం చిన్నప్పుడు టైం అండ్ వర్క్ అని, వర్క్ అండ్ మనీ అనేసి, ఎంత పనికి ఎంత అనేసి, all these things we have read in our early అర్థమెటిక్లో. రోజు 1000 బీడీలు చుడితే ప్రతి 100కి ఒక్కొక్క బీడీకి లెక్క కష్టం కాబట్టి 100 బీడీలు కొడితే 100 అర్ధ రూపాయలు, whatever this one, that is a piece work. అలాగే జాబ్ వర్క్ అనేసి అంటే పీస్ కన్నా కొంచెము మరీ పీస్ కని కాకుండా ఏ పర్టికులర్ జాబ్. ఇది కాకుండా టైం బేస్డ్ కూడా ఉంటాయి. You have to spend 3 hours with me. నేను ఏ పని చెప్తే ఆ పని చెప్పు. Hourly basis you are paid wages. Then we have to distinguish between the wage and a salary here.
Okay.
What is the difference between wage and salary? ప్రతి నెలకి మీరు సెలవు తీసుకున్నా తీసుకోకపోయినా, హాలిడేస్ వచ్చినా నెల తిరగగానే ఫుల్ వచ్చేది salary.
తీసుకోకపోయినా శాలరీ.
Wage is not like that. Wage is directly
నువ్వు వర్క్ చేస్తే ఆ వర్క్కి వస్తుంది.
proportional to the output, to the work. So salary is more, I mean what you call it, more beneficial, little superior than a ordinary job. But అల్టిమేట్గా ఎర్నింగ్ డబ్బులు వస్తున్నాయా లేవా అనేది పాయింట్. సో ఈ ఇల్లిటరేట్ని కూడా మనం కూడా we are illiterates in a way, ఏదో రకంగా. అంటే మనం ఏదో గ్రాడ్యుయేటో పోస్ట్ గ్రాడ్యుయేటో అంటాము, అయితే టెక్నికల్లీ we are illiterate. ఇప్పుడు ఈ మొత్తము సముద్రాన్ని ఔపాసన పెడతాడు అగస్త్య మహాముని ఆర్ సంబడి. సముద్రం అనేది నేను నాలెడ్జ్తో కంపేర్ చేస్తున్నాను.
ఓకే.
సముద్రాన్ని ఔపాసన ఆయన పెట్టాడు. రాముడు కూడా లంకకి వెళ్తూ ఉంటే లంకని దాటనివ్వకపోతే సముద్రుడు మధ్యలో అబ్స్ట్రక్షన్ కింద ఉంటే రామ సేస్ that, ముందు రిక్వెస్ట్ చేస్తాడు, తర్వాత అంటాడు I can make you dry, it's not a big thing. నేను ఒక ఆయుధాన్ని ఒక అస్త్రాన్ని నీ మీద ప్రయోగించి I can make you shrink to a small pond and then you can cross it. మర్యాద కాదు కాబట్టి ఎథిక్స్ అండ్ వాల్యూ సిస్టంలో I'm requesting you, అది పాయింట్. ఇక్కడ నేను నాలెడ్జ్కి దీనికి లింక్ చేస్తున్నది ఏంటంటే మనిషి సమస్త జీవితము, whatever life span we have, ఈ ప్రపంచంలో ఉండేటువంటి ఈ ఓషన్ అంత నాలెడ్జ్ని it is not possible for anybody to have it totally. కనుక ప్రపోర్షనేట్గా మన పొటెన్షియల్ మన శక్తి సామర్థ్యాలకి ధీటుగా ఎంతో కొంత నేర్చుకొని ఆ నేర్చుకున్న దానికి ప్రకారంగా ఏదో ఒక ఉద్యోగం చూసుకునేసి మన జీవనోపాధి వెళ్ళబుచ్చుకుంటాము అనేది నార్మల్గా జరిగే విషయము.
అవును.
Again coming to back this point, no one is totally illiterate, literate.
literate.
So illiterates దానికోసం ఫీల్ కాక్కర్లేదు. It's a motivation. జీవితంలో ప్రతి ఒక్కడికి కూడా
ఏదో ఒక తెలియని అంశం ఉంటుంది.
చాలా
అందులో వాళ్ళు నిష్ణాతులు. అందరూ ప్రతి దాంట్లో నిష్ణాతులు అవసరం లేదు. ఇల్లిటరేట్కి తెలిసిన విషయాలు కూడా లిటరేటర్స్కి కొంతమందికి తెలియదు.
తెలీదు.
ఏమి తెలియని వాళ్ళకి తెలిసినవి కూడా, అంటే ఈ చదువుకోని వాళ్ళకి తెలియనివి కూడా ఈ చదువుకున్న వాళ్ళకి తెలియకుండా ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ,
ఎందుకు ఇప్పుడు అమ్మ అప్పుడు చదువుకోకపోవచ్చు, చక్కగా వండి పెడుతోంది. నువ్వు ఇప్పుడు జాబ్కి వెళ్తున్నావు, అదే వంట నువ్వు చేసుకోలేకపోతున్నావు కదా, స్విగ్గీ జొమాటో మీద ఉంటున్నావు కదా, అందులో నువ్వు ఇల్లిటరేట్వే కదా.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ. మీరు నాకు ఒక క్యూ ఇచ్చారు. హౌస్ వైఫ్స్ అంటారు, ఎవరైతే వంట బాగా చేయగలరో most of them will cook better only. ఏదో Barring ఎక్కడైనా కూడా కొంత ఇన్ఎఫిషియన్సీ కొంత తీసేసినా కూడా వాళ్ళందరికీ ఇన్బిల్ట్ ఎంప్లాయ్మెంట్ ఉందమ్మా.
Cook better.
వాళ్ళు మార్నింగ్ 2 అవర్స్ పార్ట్ టైమే, మళ్ళీ ప్రొద్దున ఇడ్లీ ఏదో టిఫిన్ రోడ్డు మీద పెట్టి అమ్మొచ్చు. ఒకవేళ husband is incapacitated for various reasons, any reason, she can run the family. వాళ్ళకి ఇన్బిల్ట్ టాలెంట్, అయితే BIT bit అంటే నేను అదే ఫాలో గాను క్రమము ఇన్బిల్ట్ టాలెంట్ పదరూపంలో ఉండాలనేసి బిట్ అన్నాను. అంటే ప్రతి ఒక్కళ్ళకి ఎంతో కొంత శక్తి భగవంతుడు ప్రసాదించాడు. ఒరిజినల్గా మన దేహము, మన మైండు, మన బాడీ, చేతులు, కాళ్ళే మనకి ప్రధానమైనటువంటి ఉపకరణాలు ఏదైనా మనం సంపాదించుకోవడానికి కానీ చదువుకోవడానికి కానీ that always there. ఇక్కడ చేతుల కాళ్ళకు కూడా చాలా ప్రాశస్త్యం ఉంది. Let's take you to the work place. మన ఇల్లు ఒక దగ్గర ఉంటుంది, మనకి పని చేసేది ఏదో అడ్డ మీద కూలీ అన్నాము, కూలీ మేస్త్రి ఎక్కడికో రమ్మంటాడు, 5 కిలోమీటర్ల దూరము. సరే బస్సులు ఇవన్నీ ఉన్నాయి, ఆటోలు అది పక్కన పెడితే నీకు సహజంగా ఇచ్చిన ఈ కాళ్ళు 5 kilometers is a walkable distance at least in my opinion. కాళ్ళు అక్కడ తీసుకెళ్తాయి, చేతులతో పనిచేస్తావు. చూడండి, భగవంతుడు మనిషికి బతకడానికి జీవించిన జన్మ తీసుకున్న ప్రతి జీవికి అధమంలో బతకడానికి కావలసిన సౌకర్యాలన్నీ ప్రకృతిలో మనకు ఉన్నదే ఉన్నది. భగవంతుడన్నా ప్రకృతి అన్నా ఆల్ the same అది ఉంది. దానికి మించి కావాలన్నప్పుడు they are at secondary level, not at primary level.
అవును.
Primary level ప్రకృతే కుదిరిచ్చింది. మీరు సెకండరీ టెర్షియరీ లెవెల్లో కంఫర్ట్స్ లగ్జరీ లెవెల్కి పోవాలంటే you have to add on. మనం యాడ్ ఆన్ అనే పదం యూజ్ చేస్తాము, ఆ యాడ్ ఆన్లో వెళ్ళాలి. మళ్ళీ కమింగ్ బ్యాక్, ఈ లిటరేట్స్ ఇల్లిటరేట్ దీంట్లో తీసుకుంటే ఎవరికైనా కూడా నేసే శాండ్ లిటరసీ అనేసి ఒక SAND sand, ఇసుక కాదు, క్యాపిటల్స్లో ఎక్రానమీ కింద వాడుతున్నాను. ఒక సబ్జెక్ట్ అమ్మా, ఎస్ అంటే సబ్జెక్ట్. ఒక సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉండాలి మనిషికి. ఏది ఈనే subject, it includes either theoretical knowledge or a practical skill. Driving practical skill, knowledge ఫిజిక్స్లో ఎక్స్పర్ట్ అయిన సబ్జెక్ట్ నాలెడ్జ్. సో సబ్జెక్టు స్కిల్కి సంబంధించిన నాలెడ్జ్ ఒకటి. ఏ అంటే ఆల్ఫాబెటికల్ నాలెడ్జ్. ఆల్ఫాబెటికల్ అంటే A to Z కానీ మనకి 56 తెలుగు అక్షరాలు ఆ నుంచి బండరాయి వరకు అన్నది మినిమం లెవెల్. దాని నుంచి పదాలు, వాక్యాలు, ప్రోజు, పోయెట్రీ, ఇక ఏ లెవెల్ మీ ఇష్టం. మీ ఏ లెవెల్కి మీరు పాకగలిగితే, దేకగలిగితే, లోకల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే అంతవరకు ఆల్ఫాబెటికల్. Then numerical. నేను మొన్న ఏదో ఒక వాట్సాప్లో ఒకటి రెండు చూశాను. పాపము అంకెలు కామన్ సెన్స్ కొంచెం తక్కువనే వాళ్ళని బోల్తా కొట్టిస్తారు.
అవును.
వాడికి అర్థం కాదు ఆ మూమెంట్లో. Ultimately he's put to loss. తర్వాత కానీ అర్థం కాదు, తర్వాత కూడా అర్థం కాదు పాప. అంటే అజ్ఞానములోనే మనుషులు చాలామంది బతుకుతుంటారు.
మోసపోతూ ఉంటారు.
ఇంగ్లీష్లో we say ignorance and innocence.
ఇన్నోసెన్స్ అనేది కొంచెం ప్యూర్ these things, అమాయకుడు అన్న పదంలో వాడతాము. ఇగ్నోరెంట్ అంటే వాడికేం తెలియదు, అది అమాయకం కాదు, తెలివి లేదు, తెలివి తక్కువ, అది ఫస్ట్ది అమాయకం.
హ్మ్.
అల్టిమేట్లీ ఇగ్నోరెన్స్ అండ్ ఇన్నోసెన్స్లో చాలామంది బతుకుతుంటారు. So subject knowledge, alphabetical knowledge, numerical మనకి ఎక్కాలన్న రావాలి కనీసము. చాలామంది నోట్లు లెక్కబెట్టలేరు పాపం, నిరక్షరాస్యులు. వాడు 10,000 అడిగినప్పుడు మనం 8,000 ఇస్తే వాడికి అది 8,000 10,000 తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఒకసారి విన్నాను, ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ ఈ ల్యాండ్ బూమ్స్ ఇవన్నీ వచ్చినప్పుడు ఈ ట్రైబల్స్కి అంతా గవర్నమెంట్ అసైన్ ల్యాండ్స్ ఉండేవి. వీళ్ళు ఏదో నానా తంటాలు పడి అసైన్ ల్యాండ్స్ కూడా కొనుక్కునేవాళ్ళు, భూభక్షకులు ఉంటారు. వాళ్ళకి లక్షల్లో డబ్బులు వచ్చేవి. ఇప్పుడు కోట్లలో ఉంది ఎకరము, అప్పుడు లక్షల్లో వచ్చేది.
హ్మ్.
సంచుల్లో డబ్బులు తీసుకునేవాళ్ళు ఈ తండా
తండా పంచలు.
వాళ్ళు. వాళ్ళకి ఏం చేయాలో తెలియదు. బోరె డబ్బులు సంచి ఉంటాయి, గోన సంచుల్లో డబ్బులు కార్ షోరూంలోకి పోయి కుమరిచి నీకు ఎన్ని కావాలో, ఈ కారు ఎంత అవుతుందో అది తీసుకో, మిగిలిన నాకు ఇవ్వమనేవాళ్ళు. అది ట్రస్ట్. It's again పెద్ద word to deal separately on it. సరే, వాడు ఎన్ని తీసుకుంటున్నాడో, ఎక్కువ తీసుకుంటున్నాడో తక్కువనో వీళ్ళకి తెలియదు. వాళ్ళంత డబ్బు అంతవరకు చూడలేదు, వచ్చిందే సరే అని వాళ్ళు అనుకునేవారు. సో న్యూమెరికల్ మినిమం నాలెడ్జ్ కూడా ఉండాలమ్మా.
అవసరం.
ఈ రోజుల్లో for the last 20-30 years ఇప్పుడున్న కరెంట్ జనరేషన్కి డిజిటల్ లిటరసీ.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్స్, నేనంతా ఏదో మొబైల్ చూసుకుంటాం అంతే, ఈమెయిల్ ఉంటుంది, లేదా మనకు పీసీలో కూడా కొంత పని చేసుకోవచ్చు. కానీ డెప్త్లో సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ లెవెల్లో మనకి నాలెడ్జ్ లేదు కదా. So we are all digitally illiterate కదా.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఏదో అన్న వాళ్ళని పట్టుకునేసి ఇల్లిటరేట్స్ అని మనం తక్కువ చూడాల్సిన పని లేదు. We are all illiterates, కొద్దిపాటి లిటరసీ ఉన్నది కొంత లెవెల్లోనే అనేటువంటి హంబుల్నెస్ ప్రతి ఒక్కళ్ళకి ఉండాలి. So this is subject knowledge, alphabetical, numerical and digital literacy. మళ్ళీ కమింగ్ బ్యాక్ ఇల్లిటరేట్స్, వాళ్ళు ఏ ఏ కారణం, చాలా కారణాలు ఉంటాయి చదువుకోకపోవడానికి. ఆ రీజన్స్లోకి ఆ డెప్స్లోకి మనం వెళ్ళట్లేదు. బట్ ఏమి చదువుకోని వాళ్ళకు కూడా కామన్ సెన్స్ ఉంటే చాలు.
ఓకే.
కామన్ సెన్స్ మినిమం ఉండాలి. రెండవది ఎంతో కొంత లోక జ్ఞానం ఉండాలి.
హ్మ్.
I say common knowledge, ప్రాపంచిక జ్ఞానము, ఆర్ ఇంగ్లీష్లో we say common knowledge or general knowledge కొంత ఉంటే, శరీర సౌష్ఠవం ఉంటే కూలీ పని చేసుకొని బతకొచ్చు.
హ్మ్.
కూలీ పని చేసేవాడిని తక్కువేం కాదు. కూలీ అనే సినిమా కూడా వచ్చింది మనకి పాత రోజుల్లో.
అవును.
కూలీ పని కూడా ఏం తప్పు కాదు. అయితే నీవు కూలీ పనితోని మీ జాబ్స్ స్టార్ట్ చేసినా కూడా nothing prohibits you from upgrading your knowledge, acquiring qualifications. చిన్నప్పుడు ఏదో మనకి చాలా చైల్డ్ లేబర్ కాన్సెప్ట్ కూడా ఉంది. ఇంట్లో బిలో పావర్టీ లైన్ ఫ్యామిలీస్లో పాపం తల్లిదండ్రులు అగతికత్యం అంటాము, అండర్ కంపల్షన్, ఏదో ఎదిగిన పిల్లవాడు, ఈవెన్ పాపలు కూడా, అమ్మాయిలను కూడా 12, 14 వస్తే ఏదో కొంత పని చేస్తే ఎంతో కొంత వెసులుబాటు, అడిషనల్ ఇన్కమ్ వస్తుంది అనేసి చదువు మాన్పించి, మనకి రైట్ టు ఎడ్యుకేషన్ కూడా ఉందమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
I want to touch on it also.
క్లాసు 8 వరకు, 14 ఇయర్స్ ఆఫ్ ఏజ్ వరకు compulsory and free education, Right to Education Act is there, 2006 or 2009 Act is there. అయినా కూడా స్కూల్ డ్రాప్అవుట్స్ ఉన్నాయి.
అవును.
చట్టం ఉన్నప్పటికీ కూడా. కంపల్సరీ అన్నారు అంటే చదువుకొని తీరాల్సిందే, otherwise parents are punishable to that extent. Compulsory అంటే అదే కదా అర్థము.
అవును.
And free, and no one should charge for it. ఇది గవర్నమెంట్ స్కూల్లో.
హ్మ్. హ్మ్.
ప్రైవేట్ స్కూల్ సంగతి I'm not very much sure. Private స్కూల్లో ఉంటే కూడా government will compensate for it. School fee they will reimburse it. Fee reimbursement scheme అని కూడా రాజశేఖర్ టైంలో కాలేజీలకు ఉంటుంది, ప్రొఫెషనల్ కాలేజీలకి అది ఊరికే ఉండింది.
అవును. ప్రొఫెషన్ కాలేజెస్‌కుండేది.
సో ఇది ఒకటి. సరే, చిన్నప్పుడు చదువుకోవడం కుదరలేదు, okay, but later also you can కూలీతోనే start చేసి ఎర్నింగ్, నీవు అదే మేస్త్రి కన్స్ట్రక్షన్ కంపెనీ ప్రొపరేటర్ కూడా కావచ్చు. కనుక ఇల్లిటరేట్స్కి కూడా, అంటే వాళ్ళకి ఏంటంటే శరీర సౌష్ఠవం ఉండాలి పని చేయడానికి, అంటే తట్టలు లేపడం కానీ సిమెంట్ తట్టలు వాటెవర్ this one.
సౌష్టం ఉండాలి. హ్మ్.
ఇంకొక ట్రిక్ కూడా ఉందమ్మా ఇక్కడ. ఎంత మేధతో పనిచేసే సాఫ్ట్వేర్ ఇంజనీర్ కానీ సైంటిస్ట్ అయినా కూడా ఎంతో కొంత శారీరక శ్రమ చేయక తప్పదు. ఇక్కడి నుంచి ఇక్కడికి ఇందాక నేను కాళ్ళు చేతులు అన్నాను, తప్పదు.
హ్మ్.
మరి శ్రామికుడికి లేబర్కి ఏంటి, వీడు ఎంత శరీరంతో పనిచేసినా కూడా మినిమం సెన్స్ ఉండాలి కదా. ఈ తట్ట పట్టుకుంటే బుట్ట పట్టుకోవద్దు, ఆ మాత్రం తెలియాలా.
హ్మ్.
కనుక ఏమీ లేదు అనేటువంటి నిరుత్సాహానికి లోను కాకుండా ఉన్నదానికి సంతోషపడి, కానీ అక్కడ ఆగకుండా మళ్ళీ పైకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఇల్లిటరేట్స్ కూడా నీడ్ not worry. ఇప్పుడున్న what you call developed ఎకానమీలో మార్కెట్లో చాలా స్కోప్, కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ చాలా బూమ్లో ఉంది.
హ్మ్.
కనుక ఫిజికల్ లేబర్కి ఎక్కడ కొదవ లేదు.
అవును.
ఆ తర్వాత స్కిల్,
ఆ కొరత కూడా ఉంది. ఫిజికల్ లేబర్ కొరత చాలా ఎక్కువగా ఉంది.
లేబర్ కొరత ఉంది, సంపాదనకి కొరత లేదు.
అవును.
అంటే రెండు మ్యూచువల్ ఇది. దీంతో పాటు వీళ్ళు డ్రైవింగ్ నేర్చుకోవచ్చు.
హ్మ్.
ఆటో డ్రైవింగ్ నేర్చుకో, ఆటో అద్దెకు తీసుకో, డబ్బులు కూడా అక్కర్లేదు, కొనుక్కోవాల్సిన పని లేదు. 300కి 400కో ఆటో దొరుకుతుంది. అంటే కూలీ పని ఒక 2-3 ఏళ్ళు చేసిన తర్వాతనే అనుకోండి, you can drive auto.
హ్మ్.
రోజు 1000 1500 కలెక్షన్ వస్తే 300 అద్దె పోతే మిగిలింది నీకు కదా, దానికి వీడికేం చదువు అక్కర్లా.
అవును.
సో ఇట్లా అమ్మ ఇల్లిటరేట్స్కి sufficient job opportunities in the sense income opportunities ఉంది. ఇన్కమ్ రావాలంటే ఏదో ఒక job whatever we say.
Okay sir. Thank you.
Right అమ్మా, right అమ్మా, thank you, నమస్తే.
Thank you very much.
మీకు మీ ప్రేక్షకులకి నమస్తే.